నీ మీద పోత పట్టు రెండు దోశల మన్ను. అయ్యో ఎందుకు
నువ్వు పోయకూడదు. చేసుకున్న భార్య మొగరి మీద మన్ను పోయొద్దు.
ఎందుకు
ఎండి కొండ విని ఇక్కడ పసానం కొండనైపోతా. బామా ఇక నేను వెళ్ళిపోతాను, నువ్వు ఇంటికి పొమ్మన్నాడు. ఈ రూపమైన భూలోక నగరం పోతే భూలోక నగరంలో కళ్ళు లేని వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు, గుడ్డోళ్ళు గుండె ఎంతో మంది ఉంటారు అన్నారు. స్పష్టంగా భగవంతుడు వచ్చిన అందరూ ఆస్త ప్రాధం పట్టుకుంటే ఎంతమంది ఎండికొండ తీసుకొస్తాను అనుకున్నాడు. అని హస్తం తన నెత్తిలో మోపుకున్నప్పుడు పుట్టు పుట్ట అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండమ్మ. నీ ఎడవన ఎండి తోలేకుండా నా బంగారు తోలే గావంత గంట గుమ్మంత శంకు పట్టుకొని ఊత కొల్ల కట్ట చేత పట్టుకుని ఆలోక జంగమయ్య భూలోక నగరము శివీశ్వర బ్రహ్మ ముగ్గురు
మట్టి బొమ్మలాట మరి మాయ బొమ్మలాట.
నువ్వు కొడుకులున్నారా అని బిడ్డలున్నారా అని కొంతమంది ఓకే మనసా కొంతమంది ఓకే నీకు బిడ్డ కాదంట. నువ్వు ధనం ఉన్నదని ధాన్యం ఉన్నదని కొంతమంది ఓకే మనసా కొంతమంది ఓకే. చిత్తమ్మచ్చి ఇంత వచ్చే ధనం ఉన్నవారు నీకు ధాన్యం ఉన్నవారు. అరే నిలువగ నిలువని కాయము
నిలువ నిలువ
మోడు కూతలు ఊసదానికి ముఖని జోలెక్కడిది, ఇరుగులు పరుగులు తిరిగేదానికి ఇంటి జోలెక్కడిది, పరాయి పురుషుల కోరిన దానికి పతివ్రత దేవుడత్తడమ్మా, దేవుడత్తడమ్మా, భగవంతుడత్తడమ్మా, భగవంతుడత్తడమ్మా. భూలోక నవరణ పాడబడ్డ శివశంభుని గుడికాడ పుట్టిండు దేవదేవ సంగమయ్యా. గుడి ముందు పుట్టిన సంగమయ్య గనగన గనగన గంట కొడతా ఉన్నాడు. గనగనము గనగన ఓ భక్తి భిక్షాందే తల్లి.
మరి అప్పుడు కనుక రాజు అమరసింగు రాజు పాలామరావతి భార్య భర్తలు పోయేస్తా అంటే గనగన గనగన గంట కొట్టి అమ్మా భవతీ భిక్షాందేవి ఉన్నాడు. ఏందయ్యా ఏ పోరగాళ్ళు పుట్టమంటే పుట్టరావా నాకు?
అయ్యే పని అయింది.
తిన్నాడు పన్నాడు, ఇంకేం చేస్తాడు? ఇక తిన్నోనికి నిద్ర ఎక్కువ, లేకడోనికి ఆకలి ఎక్కువ. కడుపు నిద్ర తిన్నాక ఏమాత్రం నిద్ర రాపోదు.
తిన్నాడు తిన్నాడు, డెబ్బై తిన్నాడు, జగ్గ నీళ్ళు ఆయన లంచ కొడుకు తిన్నాడు,
డెబ్బై తిన్నాడయా? డెబ్బై తిన్నాడు.
జగ్గ నీళ్ళు ఆయన ఇక ఇంత పప్పు వేసుకొని తిన్నాడు.
నీ పొక్కలకి ఏం పలే కావచ్చు. నీ మటన్ తింటావు, పచ్చడి తింటావు, మీ లేస్తాడు లేస్తారు ఇంకా.
ఏందయ్యా చూడు, పోరగాళ్ళు పుట్టమంటే పుట్టరు ఇక.
ఓరి వారి గిట్ల వంటనే పొరాలు పుడతారా? ఎంత కట్టపడాలి.
బాబా నీకు నీకు ఎరికైనా బుజ్జి?
నాకు ఎరికే.
ఏమో బుజ్జికి బాగానే ఎరికైతుంది కదా.
కట్టలేదే కనపడుతుందా? కళ్ళు తాగదే లొల్లు అవుతుందా?
ఏది మెల్లగానే బుజ్జి, నువ్వు మెల్లగానే బుజ్జి.
కోటర్ ఇచ్చినాడా వాటర్ ఇయ్యడా? ఓ
లే లే.
అరే నువ్వు ఎట్లా మంచివే, నువ్వు ఎలక మంచివే, నీ సొమ్మెడు ఎత్తుకపోయిండే, నీ సోగడు ఎత్తుకపోయిండే, నిన్నేవాడు ఎత్తుకపో దాన్ని మోస్తారా?
నువ్వు ఎలక మంచివి, నీ సొమ్ము ఎత్తుకపోయిండే, నీ సోకవాడు ఎత్తుకపోయిండే, నిన్నెవడు ఎత్తుకపోయిండే? మొత్తారు బాగా.
అట్లా కాదయ్యా, పిల్ల పూజ పడడం లేదు, గంటలు కొట్టినావా?
నీ గంటలు నేను ఎప్పుడు కొట్టిందే? పట్టు మూడు దాంట్లో పప్పతి పట్టుకున్నా, వెనక ఎన్నాటుకున్నది, ముంగట కన్నాటుకున్నది. నా గంటలు కొట్టదా, నా గుంటలు కొట్టదా? ఆ నా గంట ఇది లేదా?
మాగే ఆదివారం నాడు కిలకిలు అంటారు కదా,
ఆదివారం బుధవారం కిలకిల దేనికి ఒకటి అంతే.
అది ఒక్కటే. ఇక మిగతా వారాలు బాగానే ఉంటది. కానీ నాదా గుడి ముందు ఎవరు గంట కొడతారు, ఎవరు కావచ్చు?
ఏమో నాకే ఎరక.
అమ్మా
అమ్మా, నువ్వు చీర కట్టుకుని కమ్మలు గున్నాలు కనకాంబరాలు పెట్టుకున్నా అనితో అమరావతి దేవి బయటికి రావడి గట్టి గట్టి చెప్తా.
అగ వాడెవడు చెప్పు,
నాకే
వాడు ఎవడే?
వాడెప్పుడే వాడు ఎస్సొంటోడే?
వాడు ఎసొంటోడే? వాడిని అవ్వ మిండారా
వారి మగమిండే నాకు తెలియరా?
ఏమని?
కొడక కొడక చిన్న అయినా సీజీ రోడ్ పని వస్తాడు, ఈతకాళ్ళు బాగా వాడుతాను, కళ్ళు పెరగడు ఓ అని చెప్పు.
ఓ నీ అవ్వ సిగ్గులేని మాలేదు వారి.
ఎందుకురా గురుకా?
చెప్తా నాతో చెప్పాలి మీ అవ్వ, చెప్తా నాతో చెప్పాలి మీ అవ్వ.
ఏత్తా ఎందుకు
మీ అవ్వకి నేను చిన్న మరిదిని.
మరి అప్పుడు కనుక నేను గుడి ముందు ఎవరు అచ్చగాడు బుచ్చగాడు జోగి తన్నా సరదేతి పరదేశి వాడు బుచ్చగాడు ఇంటి ముందుకు వచ్చిన సేబుచ్చగా నిల్లగొట్టరాదు. మా పడీలు వచ్చిన సందకావాలి వాడిని నిల్లగొట్టద్దు. ఇంతలోనికింత దానం వేయాలన్నా ఆనాడు కనుక నేను భార్య భర్తలు తవదు భిన్నం చేసి గుడి ముందు ఉన్న ఆ సంగమయ్యే వేదికమ్మ భార్య భర్తల వాళ్ళు రా పున్నాపి ఎన్నీలా
వాళ్ళురా నీలావల్ల పోతికాయంగా
మాటలు ఎన్నీలా ఆగి కాయంగా
నీలావల్ల పూజికాయంగా నీలావల్ల ఆగికాయంగా
రాజుగారి బిడ్డ రంబాదర్సాని రమదరానంది నేనేమి చేదా బీరకాయలు నిండా బియ్యము పోసి
దండగ మనమే వాళ్ళ తగ్గున్నా మెరిసే
బియ్యము
పున్నాపి నీళ్ళ పూసి కాయంగా అమాసమే నీళ్ళ
నీలావళ ఆగికాయంగా
భార్య
భర్త దబదా గుడి ముందు రానవచ్చనమ్మా.
అబ్బో వారి వారి నీ అన్నం తిన్నా నీ పుణ్యం అత్తత్ర కొడుతూ.
నా అన్నం తినా నా పుణ్యం తినా నువ్వే నాకు పుట్టినావురా. నా పుట్టినోడైతే నా అన్నం నా పుణ్యం తింటాడు. ఎవనిరా నువ్వు?
కానీ అయితే నీకు ఉడతా నీ అన్నం పుణ్యం తిన్నా అంతేనా?
అంతే.
మరి నువ్వు సాకల ఇంటికాడ పక్క ఎవడు నాటకాలు పక్క తింటే మరి నువ్వు ఎవరు పుట్టా తిన్నావురా?
ఏ నాదగానాలు సాగలంటిగా చెప్తే
మా బిడ్డ కాబట్టి మా బిడ్డ కాదు తిన్నా నేను.
ఆహా అట్లనా? కానీ నేను అత్త అరవై ఏళ్ళ పెద్ద మనిషిని అయినా నేను వారి నన్ను చూస్తే నీకే
ఊడు బంజాయ్
ఊడు బంద్ కాదు బిడ్డ, ఊడు బంద్ కాదు.
గిరిలా పెద్ద ఇట్లా వెనక ముందుకు
ఇలా కఠోరింగులు దంగినాయి అది బిడ్డ, దంగినాయి.
దంగినా గ్రీజ్ లేదు అలా.
లేదు లేదు లేదు,
మరి బేరుగులు పెట్టపోయినావు
బేరింగులు ఇక్కడ దొరికాయి బిడ్డ, మీదికి పోవాలిగా.
ఎక్కంటే మరి పోపోయినావా రాదు.
నువ్వు రావా?
ఓ అయ్యా నువ్వు పోవాలంటే పాలుడు పది మంది తాగు, ఎల్లెలుకలు వండుకో, ఇక సుక్కలు చూసుకుంటా ఏకడాలు బుక్కుంటా గోయిందా
అయ్యా ఇప్పుడు గా మందు తత్తలేదు, గడ్డి మందు అయితే చెప్పి నడుస్తాను.
అంతే. గడ్డి చేస్తలేదు మనసులో చేస్తాను.
వద్దయ్యా మన అయ్యాసుండు పెద్ద మనిషి అయ్యా, వద్దు లొల్లి ఎందుకు మన అయ్యాసుండు అద్దయ్య లొల్లి వద్దు అద్దయ్య లొల్లి
ఇక్కడ ఏనంత మొగని మాట్లాడతానా? అతను ఆడదాన్ని కుండాలే ఉండేదాన్ని ఆవిడికి వెళ్ళి వద్దయ్యో మన ఏం చోటు ఉన్నదా భయ్యో? ఏ ముసలి ఇట్లా
నేనేమంటానా
ఏ
ఆట ఆడి ఏందిరో
వద్దయ్యా మన
ఏ లే లే ఇట్లా
మొగడు కదా ఎట్లా చెప్తా కట్టింది అన్నట్టు మనకు
కూసా ఉన్నదా భయం? రవుతున్నా ఇంకా రవుతున్నాడు ఇప్పుడు చేర్రా
మాకు ఎరగా రవుతున్నాయి.
మెత్తడి తలకడ తాగిన గుట్ట ఆరపారం
ఓ ముండ కొడుక మొగడు అనుకుంటా నాకు ఇంత పత్తి మంది తేరాన్ని ఉండదు కానీ ఇంత బొట్టు బోనం కాపాడుకోవాలి.
ఏ అంటావు అట్లా భయం లే.
నా మొగడు దేవుడు అంటున్నా. మళ్ళీ ఏమన్నా ఇంకో ఇరవై సార్లు కూర్చున్నట్టు నా రోగం నొప్పి తిరుగుతుంది.
అరే ఆహా నవ్వుతారు మీకు ఎరికేనా?
వాళ్ళ మొగడికి అట్లా ఎత్త మార్చుకోండు.
అరే ఆడవాడు కొట్టనా తిట్టనా మిడల తారి భయం సచ్చి కాటవడాకు ఉండాలి. మనం ఒకవేళ ఆడలను కొట్టినాం తిట్టినాం అనుకో, ఆడలే పెదవులు ఆడితే మొగరు గుత్సాడు వస్తే
అంతేనా? ఊరే కథ కథ రా బావా, నేను మీ ఇంటికి వచ్చిన.
ఆ ఇచ్చిన పొద్దుకంగా.
మరి మా అక్క పెగులాడుతుంది అన్న పోసిందా?
ఏ రాంగ పోంగ పైలో మంచిగా అంటుంది రా లుచ్చే.
అంతేనా? వేడి వేడి దావాడు అన్న.
ఏ కుసా నా భయం.
ఏముండయ్యా
లే
ఏముండు, మందిరాల కాలం వచ్చింది.
రౌతుడు
అక్కడ చూడు నవ్వుతాను. వాళ్ళ మొగుడు గట్ల కూర్చుని పెడితే మంచిగుండయ్యా. అగో మా మనరాలు కుసు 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 నవ్వుతాను.
లే ఏ లే
ఆవిడ ముండ కొడుకు లేవనీరా. అయ్యో లే లేవట్లేదురా.
లేవనీరా లేవనీరా
పొద్దున్న నాకు పత్తి ఎరవేనరా, నడుము పడి నడుము నొత్తందిరా.
లే నీ లే
అగో పత్తి ఎరబోతాను, రేపు వాటి
వాడు.
పత్తి
నేర్పోవాలరా.
ఏయ్ లే వాటిలో గిట్లే లే
వాటర్ వాటర్ నేర్పదాటే ఉన్నావు.
ఇట్లా ఉన్నాయా భయ్యా?
ఉన్నది నా మీ అనుకుంటాను.
ఎవడు అనుకుంటారా?
నువ్వు ఒకరి మీద నీ పిల్ల నేనే ఎర్ర కోతి లెక్కుండి నేనేమైనా అనుకుంటాను? అడుగు మన కొడుక, నీ ఎవరయ్యా మీరెవరయ్యా ఎవరయ్యా
ఎవరయ్యా వీరెవరయ్యా ఎవరయ్యా,
పల్లె కాడున్నది
ఊరి కాడున్నాయి పల్లె కాడున్నాయి,
అదిగో నీ ఉండేది మందరాలెక్కడా,
అడిగోని ఉండేది మందలాలు ఇక్కడ,
అగో నీ ఉండేది తావురాలెక్కడా,
అగోని ఉండేది దావరాలు ఇక్కడ,
ఇల్లు అనుకున్నావా కళ్ళ అనుకున్నావా,
ఇల్లు అనుకున్నావా కళ అనుకున్నావా,
ఎందుకు వచ్చివి ఏం పని కలిగాను?
ఎందుకు ఏ పని కలిగినా,
ఎవరయ్యా మీరెవరయ్యా ఎవరయ్యా
ఎవరయ్యా మీరెవరయ్యా ఎవరయ్యా,
రామ రామ రఘురామ దేవా,
రామ రామ రఘురామ దేవా,
రామ రామ రఘురామ దేవా.
రామ రామ రఘురామ దేవా.
అమ్మా నేను రాజాలు రంగులంగా పోనుగాను, దేశాలు ఎప్పుడు కదా అంగ పోనుగాను, నేను శివుని దగ్గర ఉండే శివపాల సంగమయ్యను విద్య. భూలోక నగరంలో కరువు ఎక్కడ కాలం ఎక్కడ ఉన్నదని తిరుక్కుంటా తిరుక్కుంటా రాను రాను శివచెమ్మును గుడి కాడికి వచ్చే వరకు ఈ పాడబట్ట శివచెమ్మును గుళ్ళల్లో మీరు పోయవచ్చిల్లు. ఏం బోడ కొట్టుకొని ఏం కూడా ఆడుకుంటాను, ఎందుకొరకు ఈ గుళ్ళ పోయవచ్చినవే బిడ్డ.
అయ్యా సంగము దేవరా, నా ఊరు నా పేరు నన్ను అడిగినవయ్యా. అయ్యా నాది అమరసింగు నగరం, నా భర్త పేరు అమరసింగు రాజు, నా పేరు అమరావతి. మాకు ఎండి బంగారం లక్షల రూపాయలు కోట్లాసులు అరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు. అయ్యా ఎన్ని ఉండి ఏ ఫలమునా మాకు కడుపు వండక కాళ్ళు నడకతోని కాశీదాకా యాత్రలు చేస్తాం. అమ్మని పిలిస్తే అడవిలో మొగ మరి కొడుకులు కనుక బాపని పిలువలేదు. ఎందుకయ్యా ఈ జన్మము? భూమిని కట్టి కనుక ఓ ఇల్లు కట్టాలా, భూమి మన కొడుకుని బిడ్డను కనాలి.
మేము ఆ భగవంతుని కనుక మేము అన్యాయం చేస్తున్నాం, మేము అంతానం తక్కువ చేస్తున్నాము. ఈ జన్మల కనుక అవ్వని పిలుచుకునే బాగి లేకపాయే, సంతానం లేక సకల బాధపడతానే.
ఈ బాలారో బంగారు బొమ్మ అయ్య దేవతంగమైన గర్భాన కోరిన కొడుకు లేరు, వంశ బిడ్డ లేక నేను మాత్రమే తిరిగిన త్రిలోకం నడిచిన లోకము నాకు పుత్ర సంతానం లేక నేను చిన్నవే అని అంటే నా నీ వద్ద సంతానం లేదన్న వారు ఎవరమ్మా? నీ వద్ద చక్కని సంతానం ఉన్నది, నేను ఇస్తా తీసుకో.
నిజమా అయ్యా?
నిజం బిడ్డ.
నువ్వు నరునివా పురారునివా దేవునివా నాకు తెలియదు. ఇన్ని రోజులకి ఏ గుడికాడి వినే బ్రాహ్మణుడు ఒక మాట చెప్పలేదు. కలలోన భగవంతుని కనుక పొలమాట చెప్పపాయే. బిడ్డ నా చేత కనుక నమ్ముకుంటే సంతాన ఫలం ఇస్తానన్నప్పుడు ఆ తల్లి సంతోషము చూడు. సంబురానే తాను పడతా ఉన్నదా సంతోషే తల్లి పడ్డాదేమా. అమ్మా కొంగునేనో దాపదానమా కొంగుల నా ఫలమివ్వాలేమా.
అమ్మ కొంగులోన ఫలమైతే కొంటే అవుతుందమ్మా, వాళ్ళ ఫలమెత్త వరకు పోయి కింద పడుతుంది బిడ్డ.
అయ్య ఒడి దాపుకుంటా అయ్య దోశ చేస్తానయ్యా, ఎంగులు దాస్తానయ్యా.
దోసిత ఫలమెత్త దోసగారి ఫలమవుతుందా, ఇంకోళ్ళ ఫలమెత్త చిల్లిపోతుంది బిడ్డ.
ఎల్లెత్తోరా సంతానం? మాట మాట కదిగేస్తాను. ఎక్కడ ఎత్తోరా సంతానం
ఓరు వారు నీకు మనసుకున్నంత కోపం ఉన్నదేమరా?
అంటే మనిషిగా కుక్కనా?
ఏమో ఓ
ఏ గజనాడు
ఓ కన్న బిడ్డ నేనేమన్నారా నిన్ను?
వద్దయ్యా నాయన, ఆయన గీప ఆయన సంతానం.
అయ్యా నీకు ఇతర సంతానం.
అబ్బో మోలుగా అంటారా?
అయ్యా నీకు కడప అయిందనుకో, గొల్లపల్లి బండ్లు కట్టుకుని వస్తారనుకో,
ఓ
గోవిందపురం వాళ్ళు అద్దు నాకు వచ్చారు.
గోవిందపురం నుంచి పల్లారాలు వేసుకో వస్తే నీ పిల్ల వాళ్ళ కాళ్ళకు నీళ్ళు కావాలి. కానీ నాయన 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 సంగమా, యా సంతానం ఇచ్చే విధానం ఎట్లా, తీసుకునే విధానం ఎట్లా ఉంటుంది?
సంతానం ఇచ్చే నేరం అని చెప్తా బిడ్డ. ఇప్పటికప్పటికి అంటారు పాముకేమో పంటి వంద విషం, తేలికేమో కొండి వంద విషం ఉంటుందట. ఈ నరులకు నిలువెల్ల ఇసం ఉంటది. సంతాన బలం కంటితో చూస్తే ఫలం కరిగిపోతుంది బిడ్డ. రెండు పాదాల దగ్గర పెట్టి వస్త్రాలు అంటే చేతులు వాళ్ళడే కాకిరీతు కళ్ళము ఎప్పిట రీతు అంగిలు ప్రబలించుతే నిన్ను అంగితమందు సంతానం ఇద్దరేనా.
సరే
ఆ తల్లి అనంత లోపల మాత్రం శ్రీపాద దగ్గర పెట్టి అస్త్రాలు అల్లాడి వేసింది. కాకిరీతు కళ్ళు మూసింది, పిట్టరీతు అంగిలు ప్రబలించింది. దేవా జంగమయ్యా సందర్భాలు చేతబట్టరా.
రామ రామ కోదండ రాముడా రామ.
రామో రామ.
అరే సంతాన పాలం ఇతరా రామ రామ రామ. ఎడమ తొడ చేయబెట్టి శ్రీ అపగంట ఫలం చేత పట్టినాడు. నోరు తెరువు బిడ్డ, నోట్ల సంతానమే.
ఆ ఆ
ఇంకా జర తెరు మనిషి మన్నంలో నోరు కొద్దిగా తెరుతున్నావు నాకు.
మనుషులు అంత నోరు ఉంటుంది, మనుషులు మొత్తం నోరు గోలేమంత ఉంటుందా అన్నయ్య?
అంతేనా మనిషి?
అధికారం పేరు ఉంటుంది మరి.
అంతే, సాగదు సాగదు.
ఇది లబ్బర్ రేపటికి సాగుతుందా? ఎవరైనా బాధించి మరి కడకచ్చుకోనా మరి?
ఓవా మందినోళ్ళు వద్దు, మానోళ్ళు మనకే కావాలి.
ఎందుకో
మందినోళ్ళు అంబారు తింటారు,
ఆడవాళ్ళు వింటారు అమ్మారు.
ఆడలు అంబారు తింటారు, అనారట ఆయాట.
అబ్బా
పోయా ఒక అంబరి అనుకుంటున్నావా? ఆడలు బ్రాండ్స్ తాగుతారు.
నీకేమెరకరు
నాకెవరికంటే మొన్న
చూడలేదా మన సమర్పలే కదా?
శివునిపల్లి కాడ చూడలేదా?
ఆగు అదు ఇట్లా సెల్ల పోతుంది, అదు అది ఉల్లి పోతుంది.
చెమ్ముని పని అదే
అంటే డైరెక్ట్ తాగరు బ్రాండ్. ఏమైనా చూస్తే ఇచ్చేది పోతా థమ్స్అప్ కలుపుకో తాగుతారు, ఏమైనా చూస్తే థమ్స్అప్ అనుకోవాలంట.
అంతేనట అమ్మా. అరే బలం లేని బిడ్డను ఎంత నోరు తెస్తే నేను అంత సంతానం ఇస్తానన్నాడమ్మా. ఇక సంతాన బాలం చేతబట్టినా
రామో రామ రామ
యా ఫలము కూడా ఓడి గట్టరా రాము రామ. సంతాన పాలం ఓడి గట్టరా రామ రామ.
రామో రామ రామ.
పోయిన బుర్రబోలు మొత్తమే మారిపోయాను నావు.
ఎందుకు?
ఎప్పటికీ ఒక రోజులు ఉంటాయా?
గప్పట్లు వచ్చినప్పుడు తెలిసారు అక్కడ చెప్పినప్పుడు మంచిగా ఉండే మనం కూడా మంచిగా వచ్చినప్పుడు కొట్టుమంటే సప్పట్లు కొట్టేది. చప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయింది ఎక్కన్నా.
కోళ్ళు కొట్టు అంటే టిక్కు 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 కొడతారు కోలలు.
అంతే బందైనాయి.
చప్పట్లు బంద్ కావు.
కానాడు దేవతంగా సంతానం ఓడి కట్టిండు బిడ్డ. అడుగుడు అన్నాడు చేతలు దెబ్బ దెబ్బ మడ్డల మాయమై ఎండికొండ కైలాసం మీద భగవంతుడు పుట్టినాడు.
ఎవడు ఎవడు వాడే వాడే ఓ ఎక్కడా ఎక్కడా వాడెక్కడా
ఎక్కడ ఎక్కడ ఎక్కడ
సొంతనా డోలు కింద లేడా, వాడు సొంతనా సాప కింద లేడా, వాడు సొంతనా చికెన్ కింద.
వచ్చినా డోర్ కింద వచ్చినా వచ్చినా సాప కింద వచ్చినా.
నీ గుడిని తాడు తెంప. నువ్వేనా మనిషేనా?
వాడు ఏమన్నాడే పక్కోడు?
ఈగ నాతో మనకి వెళ్ళిపోతుంది సార్.
అరే దొంగతనం చేస్తున్నాడు, దొంగతనం దాక్కుంటాట. వాడు ఏమన్నాడే పక్కోడు?
నాకు సంతరించిందో ఎంత మంచిగున్నదో, ఎంత బాగుందో, ఆహా ఇది మధురము, అంతకన్నా బాగుంది, అంతకన్నా బాగుంది, అయ్యో బాగుందండి.
సతానం ఇచ్చిందా? ఎట్లుండే తీయగా అరటి పండు కంటే, అంగూర పండు కంటే, సేపు కంటే, గా ఆరులు వేసుకున్న పచ్చాప కంటే.
అదే మనం చేసుకోం బచ్చాలు
మనం ఒకటే రోజు చేసుకుంటాం ఉగాది పండుగ అప్పుడు. ఆర పట్టెలు అయితే ఏ పండుగ రాని ఏ ఫంక్షన్ రాని బచ్చాలే వాళ్ళది.
అంతేనా? పోయిన ఉగాది పండుగ నాడు మన తాళంగుడ్డ శంకర్ అన్న పెళ్ళం చేసింది కదా.